Hi hello అందరికీ నమస్కారం, నేను మీ బాలాజీ. సో మనకి రీసెంట్గా ఒక కామెంట్ వచ్చింది అనమాట. మన సబ్స్క్రైబరు ఒక 50 రూపీస్ డేర్ ఇచ్చాడనమాట. అంటే 50 రూపీస్తో ఈ రాయచోటిలో పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏం తినొచ్చు, 50 రూపీస్, 50 రూపీస్తో పొద్దు నుంచి సాయంత్రం దాకా ఈ రాయచోటిలో ఏం తినొచ్చో అది కూడా వీడియో ఇప్పుడే షూట్ చేద్దాము. సో ఇక్కడ నుంచే స్టార్ట్ చేద్దాం అనమాట. Okay, let's start. Dosa ఎంతమ్మా?
15 రూపాయలు.
15ఏనా? సరే, ఇప్పుడైతే మనము ఇడ్లీ 50 రూపాయల ఛాలెంజ్లో ఫస్ట్ 15 రూపీస్ అయితే తినేసినాం అనమాట, కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు మనకు 35 రూపాయలు మిగిలింది అనమాట. ఈ 35 రూపాయలతో మిగిలిన ఖర్చు పెట్టాలా, 35 రూపీస్. ఇప్పుడు మనమైతే టీ తాగడానికి వెళ్తాం అనమాట. టీ ఎంత చూద్దాం, 10 రూపాయలు వేసుకొని 10 రూపాయలతో అనమాట. 10 రూపాయలు వచ్చి టీ తాగుతాం ఇప్పుడు. నా టీ నా ఒకటి సార్. మనమైతే 10 రూపాయలు ఇచ్చామన్నమాట. 10 రూపాయలు ఇస్తే అన్న అయితే 4 రూపాయలు ఇచ్చాడు. టీ తీసుకొని, టీ 6 రూపాయలు. టీ తాగుదాం, తాగుతా చూపి టీ తాగుదాం. జింజర్ అయినారు 6 రూపీస్ అనమాట. జింజర్కి వర్తబుల్. టీ అయితే చాలా బాగుంది. ఇది చెక్ పోస్ట్ శివాలయం వెనకాల అయితే ఉంటుంది అనమాట టీ షాపు. 6 రూపీస్ కంటే టీ సూపర్ అనమాట. రూపాయలతో 6 రూపాయలతో అనమాట. బండి తీసుకుంటాం. అది ఎందుకైంది మళ్ళీ చెప్తారు.
ఒకటి లాగే ఆడ.
ఆయిల్ బట్ సరేనా, పొలం పంగా. సరే, ఇప్పుడు టైం అయితే 2 అవుతుంది అనమాట. సో మనము మధ్యాహ్నం తినేదానికి అయితే ఏం దొరకలే మన రాయచోటిలో, ఎందుకంటే అన్ని రేట్లు ఎక్కువ ఉన్నాయన్నమాట. అన్ని ఏం చూసినా ప్లేట్ 50 రూపాయలు, 60 రూపాయలు. చపాతీ తినాలంటే ప్లేట్ 50 రూపాయలు ఉంది, రైస్ తినాలని 50, కుష్కా తినాలని 50. సో ఏం తినాలని 50 రూపాయలు, 60 రూపాయలు ఉన్నాయి మ్యాక్సిమము. సో మ్యాక్సిమం ట్రై చేసినాం అనమాట. కానీ 20 రూపాయల బడ్జెట్లో ఏదైనా దొరుకుతుంది తినేదానికోసం, బట్ నో లక్, ఏం దొరకలేదనమాట. సో ఎన్నో రోజుల్లో ఎన్నోసార్లు పాతకాలంలో కూడా ఏం లేనప్పుడు ఒకటి దిక్కుంది అన్నట్లు మన కేజీఎఫ్ సినిమాలో మనకు కూడా ఒక బ్రహ్మాస్త్రం దొరికిందనమాట. సో కడుపు నింపుకునే దానికోసము ఇదనమాట రాయల్ బండ్. సో ఈ బండితో ఇప్పుడు మనం ఆకలి తెచ్చుకోబోతున్నాం. సో ఈ బండి కాస్ట్ వచ్చేసి 6 రూపాయలు అనమాట. సో మన దగ్గర మొత్తం 29 రూపాయలు నుంచి 29 రూపాయలు పోతే 6 రూపాయలు. సో 6 రూపీస్తో ఈ బండి తిని
మధ్యాహ్నానికి పూట గడిపేసాను, మధ్యాహ్నం పూట గడిపేస్తున్నాడు.
మనమైతే
సాయంత్రానికి ఇంకేం చేస్తాడు మావాడు.
మనం మధ్యాహ్నము ఆకలి తీర్చుకోవాలన్నమాట. సో కాబట్టి అప్పుడు పెద్దోళ్ళు అంటున్నారు కదా, ఏం దొరకకపోయినా రొట్టె ముక్క అనేది ఆకలి తీర్చుకోవాలని. అదేవిధంగా నేను లాస్ట్ ఒక షార్ట్ పోస్ట్ చేసినప్పుడు ఒక పెద్ద నా దగ్గరకు వచ్చి 5 రూపాయలు డబ్బులు నాన్న రొట్టె ముక్క కొనుక్కోవాలని. అదే అనమాట ఈ రొట్టె ముక్క 5 రూపాయలతో వచ్చేది. 5 రూపాయలు కూడా ఇది 6 రూపాయలు రొట్టె ముక్క.
రూపాయి ఎక్కువ.
సో 50 రూపాయల్లో మొత్తం వచ్చేసి మన దగ్గర 29 ఉండింది, అంటే పొద్దున్న 21 అయిపోయింది అనమాట. సో 29 6 రూపాయలు పోతే 23 రూపాయలు ఉంటుంది మనతో. సో ఆ 23 రూపాయలతో ఈవినింగ్ ఇంకా ఏమేమి స్నాక్స్ తినొచ్చు, సో ఆ వీడియో అయితే షూట్ చేయాలనుకుంటున్నా. తింటా మాట్లాడుతున్నాను ఏమనుకోవద్దు, కొంచెం కొత్త కదా వీడియోస్ చేయడము, దానివల్ల కొద్దిగా ఫాస్ట్గా కొద్దిగా భయం భయంగా ఏదో చెప్తాను అనమాట.
తినేసినాక మరి.
సో ఏమన్నా తప్పుగా మాట్లాడితే తప్పుగా అనుకోవద్దు. సో కాబట్టి ఈ రోజుకి మన లంచ్ ఇదే అనమాట. సో ఇది తినేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మా రాయచోటిలో డైట్ మున్సిపల్ పార్క్ అని ఉందన్నమాట ఒకటి. సో మున్సిపల్ పార్క్ వెళ్ళేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకుందాం అనమాట. ఒక 3:30కి 4కి అట్లా వెళ్దాం ఆ పార్క్కి, సరేనా? Okay bye. ఇప్పుడైతే టైం సాయంత్రం 4:30 అవుతుంది అనమాట, 4:30 5. సో అప్పుడు కొద్దిసేపు తర్వాత రెస్ట్ తీసుకున్న తర్వాత మనమైతే మా రాయచోటి డైట్ మున్సిపల్ పార్క్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. పార్క్ అది అక్కడ. సో పార్క్ పక్కనే ఒక అవ్వ బజ్జీలు అవి వడలు వేస్తుంది అనమాట. అక్కడికి పోదాం, చూద్దాం ఏమైనా దొరుకుతాయేమో. మన దగ్గర 23 రూపాయలు ఉంది కదా, 23 రూపాయలలో 3 రూపాయలకి ఏమైనా దొరుకుతుందేమో చూద్దాం. ఆడికి పోయి 3 రూపాయలకి ఏం దొరుకుతుంది చూద్దాము. అయిపోయినాయి ఇవి, అయిపోయినాయి మళ్ళీ అయిపోయినాయి. ఒకటి చాలు, సింగిల్ పీస్. సో మొత్తానికి అయితే ఇది ఒకటి దొరికింది అనమాట. 3 రూపీస్ ఇది. మన దగ్గర ఇంకా 20 రూపీస్ ఉంటుంది అనమాట 3 రూపీస్ పోతే. సో ఇది దీని కాస్ట్ సద్దరొట్ట జొన్న రొట్ట అనమాట. చిన్నప్పుడు మనం తింటా స్కూల్లో ఉన్నప్పుడు. దీని కాస్ట్ వచ్చేసి 3 రూపాయలు. సో పార్క్లో పోదాం రా. కొంచెం I love Rayachoti, పుట్టింది పెరిగింది అంతా ఇక్కడే. Exercise spot. So ఇప్పుడైతే మన వెనకాల ఉండేది యోగా సెంటర్ అనమాట. రోజు మార్నింగ్ ఓపెన్ లో ఉంటుంది. ఎవరైనా సరే రాయచోటి ఈ డైట్ మున్సిపల్ పార్క్ లో యోగా చేసుకోవాలంటే వచ్చి యోగా చేసుకోవచ్చు అనమాట. సో బ్యాక్ సైడ్ ఉంది చూడు అది. సో అక్కడ మనకి యోగా చేసుకునే దానికి అవైలబిలిటీ ఉంటుంది మార్నింగ్. సో వచ్చి మనం యోగా చేసుకోవచ్చు అనమాట. సో ప్రస్తుతానికి అయితే ఇది క్లోజ్ లో ఉంది. సో మొత్తానికి అయితే మన 50 రూపీస్ ఛాలెంజ్లో మన దగ్గర ఇంకా 20 రూపాయలు అయితే మిగిలింది అనమాట. సో మార్నింగ్ నుంచి చూసుకుంటే ఏమేమి చేసినామబ్బా, 15 రూపాయలు పెట్టి టిఫిన్ తిన్నాము, 6 రూపీస్తో టీ తీసుకున్నాము అనమాట, అంటే 21. సో దాని తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్కు ఒక బండి తీసుకున్నాము 27. సో దాని తర్వాత మళ్ళీ బయట మున్సిపల్ డైట్ పార్క్ దగ్గర 3 రూపీస్ పెట్టి ఒక జొన్న రొట్టె తీసుకున్నాం అనమాట. సో టోటల్ 30 రూపీస్ కంప్లీట్ అయిపోతే ఇంకా 20 రూపీస్ ఉందన్నమాట. సో ఒకటే బ్యాడ్ లక్ కోసం మధ్యాహ్నం లంచ్ చేయలేకపోయినాం అనమాట. సో ఎందుకంటే తెలిసిందే రేట్స్ ఎక్కువ ఉండడం వల్ల. సో ప్రస్తుతానికి అయితే డైట్ మున్సిపల్ పార్క్లో కూర్చొని రెస్ట్ తీసుకుంటాము. సో పాత మెమరీస్ అనేటివి జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుంటాను అనమాట. సో క్రికెట్ ఆడినాము, గొడవలు పడినాము, కొట్టుకుంటాము అని చెప్పేసి. సో చూడండి అనమాట నాతో పాటు మీరు కూడా. సో ఎంత బాగా తయారు చేసినారు ఈ పార్క్, ముందుతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా బాగా తయారు చేశారు. ఫ్యామిలీస్ అందరికీ వాకింగ్ చేసుకోను, ఎక్సర్సైజ్ చేసుకోను, ఆ తర్వాత యోగా చేసుకోను, పీస్ఫుల్గా మంచిగా ఉంది ప్లేస్ అయితే. సో ఎవరైనా సరే రాయచోటిలోని ఇది చూడకుంటే వచ్చి ఒకసారి మీరు కూడా మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి ఇక్కడ చేయాలనుకుంటే. సో మొత్తానికి అయితే మన దగ్గర ఇంకా 20 రూపాయలు ఉంది. సో 20 రూపాయలతో ఇంకా ఏమేమి తినాలో చూద్దాము, సరేనా? Let's watch. ఇంతవరకు ఈ వీడియో చూస్తూ ఇంకా ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పక్కనున్న గంట బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి, మా వీడియోస్ మీ దగ్గరికి నేరుగా వస్తాయన్నమాట. సో అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి ఒకసారి, అదేవిధంగా షేర్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. So ఇప్పుడైతే మనము పానీపూరి తినే దానికోసం వచ్చేసినాం అనమాట. చెక్ పోస్ట్ దగ్గర మా ఊర్లో ఫేమస్ పానీపూరి ఇదే. సో ఈయన దగ్గర 10 రూపాయలకి ఎన్ని పానీపూరి ఇస్తే అన్ని పూరీలు తిందాం పోయి, సరేనా? సో ఇప్పుడు 20 రూపాయలతో 10 రూపాయలు పానీపూరి తిందాం. సో ఇప్పుడు మనం మిగిలిన 20 రూపాయల్లో 10 రూపాయలకి సో 2 పూరీలు వస్తాయన్నమాట. సో 2 పూరీలు తింటాము ఈయనే. ఇప్పుడు 2 పూరీలు వేయనాము, 20 రూపాయలు ఇస్తాము, 10 రూపాయలు ఇస్తే మాకు. సో ఇప్పుడు మనకు 10 రూపాయలు మిగిలింది అనమాట. నెక్స్ట్ ఇంకా 10 రూపాయలు ఏం తినొచ్చు చూద్దాం. ఇప్పుడు మనం పానీపూరి తినేసిన తర్వాత ఇంకా 10 రూపాయలు మిగిలింది కదా. సో 10 రూపాయలు కదా ఆడ కనపడుతుంది కదా, బండి దగ్గర పోయి ఆడ ఏమొస్తాయి తిందాం. सर स्वीट कितना है सर? 10 रुपये क्या था स्वीट? 10 रुपये क्या था स्वीट? एक 10 रुपये। वो स्वीट, हाँ, वो एक दो। సో 10 రూపీస్కి 6 రూపీస్ కర్జుకాయ, 4 రూపీస్ మిక్చర్ అనమాట. సో మనం 50 రూపీస్ ఛాలెంజ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినాం అనమాట. సాయంత్రం లోపల 50 రూపీస్తో రాయచోట్లో ఇవన్నీ కవర్ చేసినాము. సో దయచేసి మా వీడియోని ఇంతవరకు ఎవరైనా చూస్తా అంటే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో కొంచెం చెప్పి సబ్స్క్రైబ్ చేయించండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you, bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం.